పోటెత్తిన పత్తి అక్రమాలు జాస్తి. ఉమ్మడి జిల్లాలోని మార్కెట్లను తెల్ల బంగారం ముంచెత్తింది. రికార్డు స్థాయిలో విక్రయాలు జరిగాయి. గతేడాదితో పోలిస్తే 15 లక్షల క్వింటల పత్తి అధికం వచ్చింది. Hi friends, welcome back to our channel BNH agriculture channel. So Adilabad మరియు కుమరంభీం, మంచిర్యాల, నిర్మల్. సో పోటెత్తిన పత్తి విక్రయాలపై విజిలెన్స్ విచారణకు ఆదేశాలు. న్యూస్ టుడే ఆదిలాబాద్ వ్యవసాయం. సో మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఉమ్మడి జిల్లాలోని మార్కెట్లకు తెల్ల బంగారము ముంచెత్తుస్తుంది. రికార్డు స్థాయిలో విక్రయాలు జరిగాయి. గతేడాదితో పోలిస్తే 15 లక్షల క్వింటల పత్తి అధికంగా వచ్చింది. విక్రయాల్లో ధరలో జోక్యంతోనే సీసీఐ ఎక్కువ మొత్తం పత్తి కొనుగోలు చేసినట్లుగా ఫిర్యాదులు వస్తున్నాయి. పత్తికి మార్కెట్లో ధర లేక మద్దతు ధరతో రైతుల నుంచి సీసీఐ కొనుగోలు చేసింది. కొనుగోలులో అవకతవకలు, సాగుధరలు మరియు విక్రయ ధరలు మధ్య భారీ తేడాలు ఉండడం, తాత్కాలికంగా రిజిస్ట్రేషన్లలో అక్రమాలు చోటు చేసుకోవడంపై తీవ్రంగా పరిగణించి ప్రభుత్వం క్రయ విక్రయాలపై ఆరా తీసేందుకు పూసుకున్నట్లుగా తెలుస్తుంది. జిల్లాలో ఇప్పటికే తాత్కాలికంగా రిజిస్ట్రేషన్లో జరిగిన అక్రమాల కారణంగా మార్కెట్లో కార్యదర్శులతో పాటు ఇంద్రవెల్లి మండల వ్యవసాయ అధికారి సస్పెండ్ అయ్యారు. ఉమ్మడి జిల్లా మొత్తంలో 5,000 కోట్ల పత్తి విక్రయాలు జరిగాయి. జిల్లాలో ప్రైవేటు వ్యాపారులు 5.59 లక్షల క్వింటల పత్తి కొనుగోలు చేస్తే సీసీఐ ఏకంగా 60 లక్షల క్వింటల అంటే 90% కొనుగోలు చేసింది. అధికారులు అంచనాలను మించి పత్తి రావడంతో కేంద్రాల్లో నిల్వలు భారీగా పేరుకుపోవడంతో పలుమార్లు కొనుగోలు నిలిపివేయాల్సి వచ్చింది. తేమ విషయంలో రైతులకు ముప్పుతిప్పులు పెట్టిన సీసీఐ ఇంత పెద్ద మొత్తంలో కొనుగోలు చేయడంలో, అందులోనూ టీఆర్ పాత్రలపై కొనుగోలు చేయడంలో అక్రమాలు జరిగినట్లుగా అధికారులు అవమానిస్తున్నారు. 5,000 కోట్లు విక్రయాలు. ఉమ్మడి జిల్లా మొత్తము పత్తి క్రయ విక్రయాలు ముగిసే నాటికి 65.63 లక్షల క్వింటల పత్తి విక్రయాలు కాగా ఇందులో సీసీఐ 60 లక్షల క్వింటల పత్తిని కొనుగోలు చేసింది. వ్యాపారులు కేవలం 5.60 లక్షల క్వింటల పత్తిని కొనుగోలు చేశారు. జిల్లా మొత్తంలోనూ రైతుల నుంచి 5,000 కోట్ల విలువ గల పత్తిని సీసీఐ కొనుగోలు చేసింది. అత్యధికంగా ఆదిలాబాద్ జిల్లాలోనూ సీసీఐ 27.80 లక్షల క్వింటల పత్తిని కొనుగోలు చేసినట్టు అధికారులు వెల్లడించారు. ఇప్పటికే ఇద్దరు అధికారులపై వేటు. పత్తి కొనుగోలు జరుగుతున్న సమయంలోనే ఉన్నతాధికారులు జరిపిన ప్రాథమిక విచారణలో ఆదిలాబాద్ మార్కెట్లో టీఆర్లకు తేడాలు ఉండడంతో మార్కెట్ కార్యదర్శి సస్పెండ్ చేశారు. ఈ విషయానికి సీరియస్గా తీసుకున్న జిల్లా కలెక్టర్ జిల్లాలోని పలు మార్కెట్లో టీఆర్ పత్రాలపై విచారణకు ఆదేశించారు. మండల వారీగా జరిపిన విచారణలో ఇంద్రవెల్లి మండలంలో నిబంధనలు అక్రమించి టీఆర్ జారీ చేసినట్లుగా తెలవడంతో సంబంధించిన వ్యవసాయ అధికారిని సస్పెండ్ చేశారు.